సభాధ్యక్షులకు, ప్రిన్సిపల్ గారికి, ఎంఈఓ గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, కిందన్న పెద్దలకు, అలాగే విద్యార్థిని విద్యార్థులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈ నూతన సంవత్సరం ఒక మంచి కార్యక్రమంతో మొదలుపెట్టారు మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఒక మంచి ఆలోచన, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అని ఆమె పేరు పెట్టడం అనేది ఒక మంచి ఆలోచన. మరి ఈ సందర్భంగా ఆ ఆలోచన చేసిన పవన్ కళ్యాణ్ గారికి, అమలు పరుస్తున్న లోకేష్ బాబు గారికి, ముఖ్యమంత్రి గారికి అందరికీ కూడా మరి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మరి చాలామంది రాజకీయాల్లో ఏం కోరుకుంటారంటే, చంద్రన్న మధ్యాహ్న భోజన పథకమో, లోకేష్ మధ్యాహ్న భోజన పథకమో, పవన్ కళ్యాణ్ లోకే మధ్యాహ్న భోజన పథకం పెట్టుకోవడానికి వాళ్ళు ఆలోచన చేయలేదు. ఎవరైతే సమాజంలో నిస్వార్థంగా ప్రజాసేవ చేశారో మరి ఆమె పేరు పెట్టడం సముచితం అని చెప్పేసి ఆమె పేరు నిర్ణయించడం జరిగింది. ఇది ఒక సుపరిపాలన. ఎందుకంటే ఏ అర్ధరాత్రి వచ్చి తలుపు తట్టినా ఆమె లేచి ఉంటే అన్నం పెట్టేది, లేకపోతే వండి పెట్టేదంట. ఎవరు కూడా ఆకలితో పడుకోకూడదు, ఆకలితో బాధపడకూడదని. మరి చదువుకు చదువు చాలా స్వల్పం, మరి ఆమె చదువుకుందో లేదో కూడా నాకు పూర్తిగా అవగాహన లేదు. కానీ మరి ఒక పల్లెటూరులో ఉండే అంత గొప్ప మనసున్న ఆమె పేరు పెట్టడం నిజంగా అభినందనీయం. ఈరోజు రాష్ట్రంలో సుమారుగా నలభై నాలుగు వేల నూట పంతొమ్మిది పాఠశాలల ద్వారా మధ్యాహ్నం పద భోజన పథకం ముప్పై మూడు లక్షల ఎనభై ఒక్క వేల నలభై ఒక్క మందికి మధ్యాహ్న భోజనం అందిస్తున్నారు. ఒకప్పుడు పురుగుల బియ్యం, ముక్కిన వాసన అటువంటిది కాకుండా ఈరోజు నాణ్యతా ప్రమాణాలని, పోషక విలువల్ని అన్నిటినీ మరి సమతుల్యం చేస్తూ ఒక మంచి భోజన పథకాన్ని తీసుకొని వచ్చారు. ఫోర్టిఫైడ్ రైస్ అని ఎందుకన్నారు అంటే, ఆ బియ్యంలో మన శరీరానికి కావలసిన మరి న్యూట్రియంట్స్ కూడా కలిపి వాటిని తయారు చేయటం మూలంగా శరీరానికి కావలసిన అన్ని పోషకాలు అందుతాయి, మంచి ఆరోగ్యంగా విద్యార్థులు చురుగ్గా ఉండాలన్న ఒక ఆలోచనతో మరి ఫోర్టిఫైడ్ రైస్ తీసుకొచ్చారు. ఇందాక ప్రిన్సిపల్ గారు చెప్పారు, అవేదో ప్లాస్టిక్ బియ్యం అని. ఇది ప్లాస్టిక్ బియ్యం కాదు, ఇది మంచి పోషక విలువలు కలిగిన బియ్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఆరు రోజులు ఒకటే బోరు, అదే సాంబారు, అదే మజ్జిగ కాకుండా ఆరు రోజులు సపరేట్ సపరేట్గా ఒక మెనూని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మరి గుడ్డు, పల్లి, చెక్క ఇట్లా అన్ని రకాలుగా మరి ఇన్ని లక్షల మంది ప్రజలకు, విద్యార్థిని విద్యార్థుల కోసం మరి చర్య తీసుకొని వారికి పౌష్టిక ఆహారాన్ని అందించే కార్యక్రమాన్ని ఈరోజు ఇంటర్మీడియట్ విద్యార్థులకు మొదలు పెట్టడం జరుగుతూ ఉంది. నారా లోకేష్ గారు మీకు గతంలో కూడా చెప్పున్నానేమో, విద్యాశాఖని ఏరి కోరి మరి తెచ్చుకున్నారు. ఎందుకంటే విద్యాశాఖ అనేది చాలా క్లిష్టమైన శాఖ, దీని నిర్వహణ కూడా. మిగతా శాఖలైతే ఏదో నలుగురితోటి మీటింగ్ పెట్టుకొని ముగించేయచ్చు. అనేక స్కూళ్ళు, ప్రైమరీ స్కూల్ దగ్గర నుంచి డిగ్రీ యూనివర్సిటీల వరకు కూడా మరి అనేక ఇబ్బందులు, అనేక సమస్యలు, వాటిని సార్ట్అవుట్ చేసుకుంటూ పోవాలి. చాలామంది కూడా చెప్పారు, ఈ శాఖ ఎందుకు తీసుకున్నారు సార్? ఈ రాష్ట్రంలో యువతని అలాగే కళాశాలని, విద్యా వ్యవస్థల్లో ఒక మార్పు తీసుకొని రావాలి, ఒక మంచి విద్యను అందించి అందించాలి ఒక నా ఒక సత్సంకల్పంతో లోకేష్ గారు ఈ శాఖను తీసుకోవటం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో చాలా విద్యా వ్యవస్థలో చాలా మార్పులు తీసుకురావడానికి కూడా ఆయన అనేక ఆలోచనలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అధికారంలోకి వచ్చి కేవలం ఆరు నెలల కాలమే, బహుశా ఎల్లుండికి అనుకుంటాను. ఈ ఆరు నెలల్లోనే ఏం చేయాలి, స్కూల్ బ్యాగ్స్, బుక్స్ ఇవి కూడా మనం గతంలో ఒకసారి ఇలానే అసెంబ్లీ అయ్యి మరి డిస్ట్రిబ్యూషన్ చేసుకోవటం జరిగింది. మీ అందరూ కూడా ఒక భావాన్ని విడిచిపెట్టాలి.
ప్రభుత్వ కాలేజీల్లో కానీ ప్రభుత్వ స్కూళ్ళల్లో కానీ చదువుకోవటం చిన్నతనము, ఇది డబ్బు లేనివాడు చేసే అనేది ఒక ఆలోచన దూరంగా ఉండండి. మనం ఎలా చదువుకోవాలి? ఎందుకంటే మీకు విద్యార్థులు, మీ విద్యార్థులకు చదువు చెప్పడానికి మరి ఎన్నో కఠోరమైన పరీక్షల్ని ఎదుర్కొని వచ్చిన ఉత్తమ విద్యార్థి అధ్యాపక బృందాన్ని మరి ప్రభుత్వం సెలెక్ట్ చేసింది. మేమందరం కూడా జిల్లా పరిషత్ హై స్కూల్లో కేవలం మా టర్మ్ ఫీజు పదమూడు నుంచి నేను టెన్త్ క్లాస్కి వచ్చేటట్టు పదహారు రూపాయలు అయింది. మేము చదువుకున్నాం. అలాగే ఇంటర్మీడియట్కి వచ్చేటప్పటికి ఎస్ఎస్ఎన్ కాలేజీ నర్సరావుపేటలో చదువుకున్నాం. ఈ రోజుకి వాళ్ళు విద్యతో పాటు వికాసాన్ని కూడా మాకు నేర్పించారు. వాళ్ళ మాటలు ఇప్పటికీ మాకు గుర్తుంటాయి అన్నమాట. మన సమాజంలో తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నారు. తల్లిదండ్రుల తర్వాత దైవం కన్నా ముందు స్థానం గురువుకి ఇచ్చారు. ఇది రెండు. ఒకటి, ఈ భావం విద్యార్థుల్లో ఉండాలి. అదే భావానికి న్యాయం చేయాల్సిన బాధ్యత కూడా అధ్యాపకుల మీద కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. భావి భారత పౌరుల్ని తీర్చిదిద్దే ఒక బృహత్తరమైన బాధ్యత అధ్యాపకుల మీద ఉంది. ప్రభుత్వం మేలైన మరి జీతభత్యాలను మీకు అందిస్తూ ఉంది. అలాగే విద్యార్థుల కోసం కూడా మెరుగైన వసతుల్ని అన్ని పాఠ్య పుస్తకాల దగ్గర నుంచి ఈరోజు మధ్యాహ్న భోజనం వరకు కూడా అందించడం జరుగుతుంది. నాలుగు వందల చిల్లర కోట్లు నాలుగు వందల ముప్పై రెండు కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తూ ఉంటే పద్నాలుగు వందల ఇరవై రెండు కోట్లు రాష్ట్ర ప్రభుత్వం భరిస్తూ ఉంది. అంటే సుమారుగా పద్దెనిమిది వందల యాభై కోట్ల రూపాయలతోటి ఈ రాష్ట్రంలో విద్యార్థులకి మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెట్టారు. అలాగే స్కాలర్షిప్లు ఇస్తున్నారు, హాస్టల్స్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. గతంలో లాగా కాదు, చాలా కొత్తగా మోడర్న్గా కూడా డిజైన్ చేస్తూ హాస్టల్స్ని విద్యార్థిని విద్యార్థులకు ఎక్కడా ఇబ్బందులు జరగకుండా మరి ఎందుకని అనేక కార్యక్రమాలు చేపడతా ఉంది ప్రభుత్వం.
ఇవన్నీ కూడా మీ ఇందాకనే ప్రిన్సిపల్ గారు చెప్పారు. ఈరోజు భగవంతుడు ఆయనకి కనుచూపు ఇవ్వకపోయినా మీ అందరికీ ప్రిన్సిపల్గా మీ అందరి ముందు మరి ఈరోజు ఈ స్థానంలో వారు కూర్చున్నారు అంటే విద్య ఇచ్చిన గొప్ప అవకాశం అది. సమాజంలో విద్యకున్న బలం ఏంటంటే, ఇందాక మిత్రులు వాసు గారు చెప్పారు, ఒక విద్య మీకు ఒక గౌరవాన్ని తీసుకొస్తుంది. ఒక ఎస్ఐ వచ్చారు, ఆయన పోయినప్పుడు అందరూ సెల్యూట్ కొడతారు కదా, నమస్కారం పెడతారు కదా, అక్కడ ఆయన కులం చూడరు కదా. అంటే విద్య ఆయన స్థానాన్ని సమాజంలో ఎంత ముందుకు తీసుకుపోతుంది అనేది మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎంతో కష్టపడి మీ తల్లిదండ్రులు మరి ఈరోజు మిమ్మల్ని అందరినీ స్కూల్స్ పంపించడానికి, చదివించడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి మీ వయస్సు తప్పు కావచ్చు, కానీ మనో నిగ్రహంతో కుటుంబం పట్ల బాధ్యత కూడా మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. కాలేజీలో చేరిన ప్రతి విద్యార్థి మరి కాలేజీకి రావాలి, చదువుకోవాలి, పాస్ అవ్వాలి. ఈ మూడు నాలుగు సంవత్సరాలు మీరు కష్టపడితే మీ జీవితంలో ఏదో ఒక రోజు మంచి ఉద్యోగం కానీ మంచి అవకాశం కానీ వస్తుంది. విద్య లేనివాడు వింత పశువు అన్నారు. అలాంటి పరిస్థితుల్లో రాకుండా మీ తల్లిదండ్రుల కలల్ని సాకారం చేసుకోండి, మీ కలల్ని సాకారం చేసుకోండి. సమాజం అభివృద్ధికి, ఈ దేశ అభివృద్ధిలో యువతరం పాత్ర కీలకమైంది. అందులో మీరు ఉండాలని కోరుకోండి. ఈరోజు ఆడబిడ్డలు చాలా చక్కగా చదువుకుంటున్నారు. మగబిడ్డలు కూడా ఆలోచించాలి. వాళ్ళు చాలా డిసిప్లైన్డ్గా మగపిల్లల కంటే అన్నిట్లో ఆడపిల్లలు పైచేయిగా వస్తున్నారు. మనకేమో ముప్పై ఆరు కార్యక్రమాలు ఉంటాయి. ఇవన్నీ ఇంకొక మూడు సంవత్సరాలు ఇంటర్మీడియట్ అనేది, టెన్త్ నుంచి ఇంటర్ అనేది విద్యార్థి దశలో చాలా కీలకమైనది. ఇంటర్ తర్వాత నువ్వు ఏదో ఒక కోర్సులో జాయిన్ అయ్యి ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు కష్టపడితే నీ జీవితంలో నువ్వు చేయాల్సింది ఒక గోల్ నువ్వు అచీవ్ అయినట్టు. ఆ తర్వాత అవకాశాలు కోసం నువ్వు ప్రయత్నం చేస్తున్నావు, అవకాశాలు ఒక సందర్భంలో నిన్నే వెతుక్కుంటూ కూడా వస్తాయి. ఇప్పుడు ఇదే సందర్భంలో విద్యార్థులందరికీ కూడా రుచికరంగా, శుచికరంగా, నాణ్యతా ప్రమాణాలను పాటిస్తూ మీ అందరికీ భోజనం అందించడం జరుగుతుంది. అప్పుడప్పుడు వచ్చి మీతో పాటు మేము కూడా భోజనం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అందరూ అనుకుంటారేమో ఆయన ఎమ్మెల్యేనో ఆయన ఎంపీ ఆయన మంత్రో ఏం తింటాడు, వాళ్ళందరితో మేము తిరుగుతూ ఉంటాం. ఒక్కోసారి వాళ్ళు కూడా అంత పప్పు అంత పచ్చడి వేసుకొని అంత మజ్జిగ పెరుగు వేసుకొని తినేస్తుంటారు. అందరూ ఏదో రోజు పంచభక్ష పరమాణాలు తింటారని అనుకోవద్దు. ఏ రాత్రో రెండింటికో పోతే ఆ గుప్పెడు మెతుకులు ఉంటే అంత పచ్చడి వేసుకొని తిని పండుకునే రోజులు కూడా చాలా ఉంటాయి మాకు. కాబట్టి ప్రభుత్వం అన్ని విధాలుగా మిమ్మల్ని ముందుకు తీసుకోవటానికి భవిష్యత్తులో కూడా చాలా ప్రణాళికలు, స్కిల్ డెవలప్మెంట్ మీద చాలా ఎక్కువగా మరి కసరత్తు చేస్తున్నారు లోకేష్ గారు. మీ వృత్తి, మీ విద్యలో నైపుణ్యాన్ని పెంచాలి. మీరు ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో కాదు, ప్రపంచంలో ఏ స్థాయికైనా మీరు నిలబడగలిగి వెళ్ళగలిగే స్థాయికి మిమ్మల్ని తయారు చేయాలి ఈ విద్యార్థుల్ని, యువతని అని చెప్పేసి లోకేష్ గారు కళ్ళుకంటా ఉన్నారు. కాబట్టి ఒక గురుతరమైన బాధ్యత మరి అలాగే గురువుల మీద నేర్పాల్సింది. వాళ్ళు చూస్తూ ఉంటే మరి కాలేజీ స్ట్రెంత్ ఎంత, హాజరైన రెండు వందల పదమూడు ఇంటర్మీడియట్ విద్యార్థులు,
ఇంటర్మీడియట్ అంటే ప్రస్తుతం ఫీజు కట్టిన సార్ రెండు వందల యాభై ఐదు మంది ఫుల్ స్ట్రెంత్.
మరి రెండు వందల యాభై ఐదు మందికి ఓ నూట ముప్పై నూట నలభై మంది ఉన్నారేమో.
అంటే కొంతమంది రావట్లేదు. వన్ నైంటీ త్రీ వచ్చారు బయటికి.
హాజరు శాతం పెంచాలి, తల్లిదండ్రులను కూడా కౌన్సిలింగ్ ఇవ్వాలి. మీ విద్యార్థి రావట్లేదు, వాళ్ళందరి ఫోన్ నంబర్లు తీసుకోండి. వాళ్ళందరికీ కూడా ప్రతిరోజు వాళ్ళు చిన్నపిల్లలు కాకపోయినా ఈరోజు మీ అబ్బాయి వచ్చాడు, ఈరోజు రాలేదు, హాజరు తీసుకున్న తర్వాత బల్క్గా వాళ్ళకి మెసేజ్ పంపించే ఏర్పాటు చేయండి. ఎందుకంటే మీరే కాదు, తల్లిదండ్రులు కూడా పిల్లలు ఏదన్నా పొరపాటున మరి తప్పుదోవ పడుతూ ఉంటే సరిదిద్దుకుంటారు, వాళ్ళ ప్రేమతోటో అనురాగంతోటో సరిదిద్దుకుంటారు. కాబట్టి ప్రతిరోజు కూడా వాళ్ళకి ఆ మెసేజ్ పంపించే ఏర్పాటు చేయండి. మీరు కూడా అప్పుడప్పుడు మోటివేషన్ క్లాసెస్ పెట్టియండి. కాలేజీలో ఎవరన్నా దానికి సంబంధించిన వ్యక్తులు ఉంటే దాన్ని స్పాన్సర్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా.
ఖచ్చితంగా ఖచ్చితంగా సైకాలజిస్ట్.
ఎంతోమంది విద్యావేత్తలు, వైజ్ఞానికుల మరి త్యాగమే ఈరోజు మనం అనుభవిస్తున్న సౌకర్యాలు. ఒకప్పుడు నాలుగు గంటలకి తెల్లవారుజామున మూడున్నర నాలుగు గంటలకి లేచి గిలకలు టకా టకా అంటుంటే తెల్లారే అనుకోండి, కోడి కుయ్యక ముందే మరి పనిచేసే పనులు పాటలకు పోయేవాళ్ళు. ఈరోజు మనం చాలా మరి అదృష్టవంతులు అన్నమాట. ఆ రోజుల్లో అందుకే అనేవాళ్ళు కోటి విద్యలు కూటి కొరకే అని. ఆ కడుపు నింపుకోవటమే కష్టంగా ఉన్న రోజుల నుంచి మనం ఈరోజు చాలా లగ్జరీగా బతుకుతున్నారు ఇవాళ అన్ని వర్గాలు కూడా. అంటే సమాజంలో వచ్చిన మార్పులు, విద్య, వైజ్ఞానిక వైజ్ఞా వైజ్ఞానికంగా ఎప్పుడైతే దేశం ముందుకు పోయిందో చాలా విషయాలు సరళతరం అయిపోయినాయి, సులభతరం అయిపోయినాయి. ఎంత చెప్పినా మీ అందరికీ చెప్పేది ఒకటే, నేను కొద్దిగా సమయం తీసుకున్న తర్వాత ఖచ్చితంగా ప్రతి స్కూలు, ప్రతి కాలేజీ పరిస్థితులు అవగాహన చేసుకుంటాను. మీకు ఎక్కడైనా వసతుల లోపం ఉంటే వాళ్ళని ఏ విధంగా ఫుల్ఫిల్ చేయాలనేది ప్రయత్నం చేస్తాను. నిత్యం ఈ రాజకీయాల్లో ఈ గొడవలతో ఉన్నప్పుడు నాకు స్కూల్స్ కానీ స్టూడెంట్స్ పిల్లల దగ్గరికి పోయినప్పుడు నాకు చాలా హ్యాపీగా ఒక రిలాక్సేషన్ ఫీల్ అవుతుంటాను.
అవును సార్.
ఎందుకంటే మీలో ఏ స్వార్థం లేదు
అమ్మోళ్ళు
కాబట్టి మీ దగ్గర గడిపినప్పుడు నాకు కొంత రిలాక్సేషన్ దొరుకుద్ది.
సార్ వినాయకుడు. ఓకే.
నేను వీలున్నంత వరకు ప్రతి విద్యార్థులు స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ కార్యక్రమాల్లో పాల్గొంటూనే వస్తూ ఉన్నాను. అన్ని విధాలుగా ఈ కాలేజీని మరి చాలామంది పీజీ కాలేజీ కావాలంటూ ఉంటే ఉన్న డిగ్రీ కాలేజీలోనే ఈరోజు ఇక్కడ చదవని పరిస్థితులు కనబడతా ఉన్నాయి. డిగ్రీ కాలేజీ హాజరుని కూడా పెంచాలి. అప్పుడే మనం పీజీ కాలేజీని అడగటానికి మనం అర్హతను సంపాదిస్తాం. పీజీ ఇంటర్ డిగ్రీ కాలేజీకే ఈ పరిస్థితి ఉంటే మరి పీజీ కాలేజీ మన కాలేజీకి ఎలా ఇస్తారు? ఉత్తీర్ణత శాతం పెరగాలి, స్ట్రెంగ్త్ పెరగాలి, అలాగే హాజరు శాతం పెరగాలి. ఇవన్నిటి మీద కూడా మీ అందరూ కూడా శ్రద్ధ తీసుకోవాలని కోరుకుంటూ మరి ఒక మంచి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో సమాజంలో అన్ని వర్గాల కోసం ఆర్థిక ఇబ్బందులు ఎన్నున్నప్పటికీ ఈ రాష్ట్రంలో ప్రజా సంక్షేమమే ధ్యేయంగా మరి అన్ని వర్గాలకి సామాజిక న్యాయం ధ్యేయంగా పనిచేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారు నేతృత్వంలోని ఎన్డీఏ కూటమికి మరి ఘనంగా వారిని కీర్తిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చెప్పండి.
ఇప్పుడు ఈ ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి, బ్రహ్మానందరెడ్డి, అందరూ బ్రహ్మారెడ్డి అంటే నాకు కూడా అట్టనే అలవాటు అయిపోయింది. ఈయన ఈ పక్కన ఈ మూడు ఎమ్మెల్యే మూడు అక్షరాలు ఎన్నాళ్ళు ఉంటాయి? ఐదేళ్ళు ఉంటాయి. ఐదేళ్ల తర్వాత మళ్ళీ ప్రజలిస్తే ఉంటాయి, పోటీ చేస్తే ప్రజలిస్తే ఉంటాయి. కానీ సమ్ ఎక్స్ పేరు మీద బిఎస్సి, బిఈడి, లేకపోతే బిఈ, ఎంఈ, ఎంఈడి, డాక్టరు, ఇవన్నీ కూడా మీ చివరి క్షణం వరకు కూడా మీ పక్కన ఉంటాయి. అంటే మీ మా ఘనత కన్నా మీరు సంపాదించేది శాశ్వతమైంది. మా పదవులు, మా అధికారాలన్నీ తాత్కాలికమైనవి. ఎప్పుడూ మీకు గౌరవాన్ని ఇచ్చేదానికి మరి అదొక ఉదాహరణగా మీకు చెప్తా ఉన్నాను అనమాట. I'm doctor అని బతికున్న నాళ్ళు మీరు చెప్పుకోగలుగుతారు. I'm so software engineer అని మీరు బతికున్న నాళ్ళు చెప్పుకోగలుగుతారు. తర్వాత కూడా ఫలానా డాక్టర్ గారు అబ్బాయి, ఫలానా వారి అబ్బాయి అని కూడా చెప్పుకుంటారు. కర్తవ్యం గురించి చంద్రబాబు నాయుడు గారు మన నర్సరావుపేట వెళ్ళినప్పుడు సహజంగా మా ముఖ్యమంత్రి గారు వస్తున్నారు కాబట్టి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు పెన్షన్ పంపిణీ కార్యక్రమాల గురించి వదిలేసి మేము ఆ యలమంద గ్రామానికి వెళ్ళినప్పుడు ఆయన హెలికాప్టర్లోంచి దిగిన తర్వాత మేము రిసీవ్ చేసుకుంటుంటే, నువ్వెందుకు ఇక్కడ ఉన్నావు అన్నాడు. అంటే సార్ నేను రో ఎప్పుడు మాచర్లోనే ఉంటున్నాను సార్ అని. నేను అది చెప్పట్లేదు నీకు, ఈరోజు నీ బాధ్యత అక్కడ పెన్షన్లు పంచాలి కదా, నువ్వు అక్కడ ఉండాలి కదా అని చెప్పన్నాడు ఆయన. డెబ్భై ఐదు సంవత్సరాల వయసులో చంద్రబాబు నాయుడు గారు మరి ఎంత కష్టపడి రాష్ట్ర ప్రజల కోసం దెబ్బతిన్న ఈ ఆర్థిక వ్యవస్థను ఎలా చక్కదిద్దాలి, మరి కలుషితమైన ఈ అడ్మినిస్ట్రేషను అన్నిటినీ కూడా సరిదిద్దే ప్రయత్నం చేస్తూ రోజుకి పదహారు నుంచి పద్దెనిమిది గంటలు ఈ వయసులో ఆయన పనిచేస్తూ ఉన్నారు.
ఆయన కూడా ఆయనకేం ఇబ్బంది లేదు, డబ్బు ఉంది, సమాజంలో గౌరవం ఉంది, మరి ఆడుకోవటానికి మనవడున్నాడు, ప్రశాంతంగా ఉండొచ్చు. కానీ దానికోసం కాదు తపన. ఈ రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ ఒకప్పుడు అభివృద్ధి క్రమంలో ముందుండేది, ఇప్పుడు వెనకబడిపోయింది. వ్యవస్థలు విధ్వంసం అయిపోయినాయి, ప్రజలకు రక్షణ కరువు అయిపోయింది. అన్నిటినీ బాగు చేయాలి అని రాష్ట్రం పట్ల ఆయనకున్న ప్రేమ. రెండోది, మీరిచ్చిన మొన్న ఎన్నికల్లో మీరిచ్చిన మరి బూస్ట్, ఉత్తేజం, ఇవన్నీ ఆయన్ని మరి టానిక్లాగా ఈరోజు నడిపిస్తా ఉన్నాయి. కాబట్టి మనం ఎప్పుడూ కూడా గొప్ప వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మన జీవితాల్ని ముందుకు కొనసాగించాలి అని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.